అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లుకు ఎక్కడైతే శంకుస్థాపన చేయబోతున్నారో, అలాగే లక్ష రూపాయలు కూడా వీరికి జమ చేయబోతున్నారు ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చూడండి, సీఎం రేవంత్ రెడ్డి నేడు ఇందిరమ్మ ఇల్లుకు శంకుస్థాపన చేయనున్నారు. కాంగ్రెస్ ఎన్నికల హామీలో భాగంగా కీలకమైన ఇందిరమ్మ ఇల్లుకు మంజూరుపై అన్ని దఫాలు అయితే వడపోతైతే అయిపోయింది. సో ఈ నేపథ్యంలో శుక్రవారం ఈరోజు నారాయణపేట జిల్లాలో అక్కన్నపల్లి మండలం ఏదైతే ఊరుందో ఆ ఊరిలో అయితే ఇల్లుకు శంకుస్థాపన అయితే చేయబోతున్నారు. మొదటి విడత ఇల్లు నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు వేల మందికి ఇల్లు మంజూరైనాయి అనమాట. నేడు శంకుస్థాపనలు అయితే మొదలెడుతున్నారు. ఇల్లు లేని కుటుంబాలకు ఇల్లు మంజూరు చేయాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఐదు లక్షలతో పూర్తి సబ్సిడీతో కూడిన ఆర్థిక సాయం అయితే అందించనున్నారనమాట. సో మొదటి విడతలో డెబ్బై రెండు వేల మందిని అయితే ఎంపిక చేశారు రాష్ట్ర ప్రభుత్వం. సో పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేందుకు అయితే ఐదు లక్షల చొప్పున అయితే విడుదల చేస్తున్నారు. ఈ నిధులు నాలుగో విడతలో లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అయితే అందిస్తుంది అనమాట. సో తొలి విడత లక్ష రూపాయలు అయితే వేయబోతున్నారు అనమాట. లబ్ధిదారుల జాబితా కూడా ప్రస్తుతం మంత్రుల చేతిలో ఉంది. అలాగే మనకు వెబ్సైట్లో కూడా ఎలా చెక్ చేసుకోవాలి వీడియోలో నేను చూపించాను ఆల్రెడీ. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు వరకు ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారనమాట. అయితే ఎవరైతే ఈ యొక్క శంకుస్థాపన చేస్తున్నారో మార్చి పదిహేను లోపు బేస్మెంట్ అనేది పూర్తి చేసుకోవాలని అయితే కండిషన్ పెట్టడం జరిగింది. లేని అలా వారి దగ్గర నుంచి డబ్బులు అయితే వెనకైతే తీసుకుంటారు. సో ఎవరైతే ఈ పునాదులు వేస్తారో వారికి మొదటి విడత లక్ష ఈ రోజే విడుదల చేయడం జరుగుతుంది. ఎవరికైతే ముగ్గేసుకున్నారో వారికి ఈ రోజే లక్ష రూపాయలు విడుదల చేస్తారు. ఈ లక్ష రూపాయలు విడుదల చేసిన తర్వాత వీరు గోడల వరకు కట్టి తర్వాత ఫోటో పెట్టినట్లయితే మిగిలిన లక్షన్నర అలాగా పూర్తి స్థాయి అయ్యే వరకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది. మొత్తం నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇల్లు అయితే కడతామని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఎన్నికల కోడ్ ఉన్నటువంటి ప్రాంతాలు తప్పించి మిగిలిన ఏవైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం అయితే ప్రారంభిస్తున్నారు. అలాగే ఈరోజు మొదటి విడత లక్ష రూపాయలు డెబ్బై రెండు వేల మందికి అయితే ఇస్తున్నారు. ఎవరెవరు ఎల్ వన్లో సెలెక్ట్ అయ్యారు అనేది మేము ఆల్రెడీ వీడియో చేసి చక్కగా చెక్ చేసుకోండి. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.